Nellore AC stadium friends walkers association ఆధ్వర్యంలో క్రీడాకారులకు ఈ నెల 15వ తేదీ వరకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుందని అధ్యక్షులు బీరదవోలు రామ్మోహన్ రెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు. ఈ రోజు మజ్జిగ అందించిన దాత CAR,ZONE అధినేత N శాంతనే కృష్ణ సహకారంతో క్రీడాకారులకు 600 ప్యాకెట్లు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, నలుబోలు బలరామయ్య నాయుడు తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
23వ రోజు.
23వ రోజు మజ్జిగ కార్యక్రమం జరుగుతుంది.
రోజు 600
ఈరోజు మా కార్ జోన్కి అవకాశం ఇచ్చారు, చాలా సంతోషము. నువ్వు కూడా అది మాట చెప్పు.
సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంచినీటి సలివేంద్ర, మజ్జిగ సలివేంద్ర గత 23 రోజుల నుంచి దిగ్విజయంగా ప్రతిరోజు 600 ప్యాకెట్లతో ఇక్కడికి వస్తున్న వాకర్స్కి, పిల్లలకి, వేసవి శిక్షణ పొందిన క్రీడాకారులకి అందించడం జరుగుతుంది. 15వ తారీఖుతో ఈ కార్యక్రమం స్కూళ్ళు తీశారు కాబట్టి ఈ రోజు నుంచి ఇంకొక 2 రోజులు మేము పొడిగించి 15వ తారీఖు వరకు దీన్ని నడుపుతున్నాము. మంచినీరు మటుకు కంటిన్యూగా నెలాఖరు దాకైనా ఉంటుంది, ఉదయం నుంచి సాయంత్రం దాకా. మజ్జిగ మటుకు 600 ప్యాకెట్లని ఇస్తున్నాము. ఈరోజు మాకు దాతగా మా మెంబర్ అయినటువంటి నావూరు శ్రీనివాసమూర్తి గారి మనవడు శంతన్ కృష్ణ, CAR,ZONE అధినేత, ఆయన ఈరోజు మాకు మజ్జిగని అందజేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా అసోసియేషన్ ఇంకా ఎన్నో కార్యక్రమాలు ప్రతి నెల చేపడుతున్నాము. మా టీము రామారెడ్డి గారు, నజీర్ అహ్మద్ గారు, సుబ్బరాయుడు గారు అందరూ కూడా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నా పేరు Nalubolu Balaramaiah Naidu, walker international coordinator, friends walker గౌరవ సలహాదారుడు. ధన్యవాదాలు.
నా పేరు రామ్మోహన్ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని. ఈ కార్యక్రమం మజ్జిగ సెలవేంద్ర, మంచినీటి సెలవేంద్ర కార్యక్రమం 23 రోజు నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇదంతా దాతల సహకారం, అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మన కార్యక్రమం 15వ తేదీ దాకా అనుకున్నాం. ఈ కార్యక్రమం 15వ తేదీ దాకా జరిపి ఆపేస్తాం. కాబట్టి ఈరోజు దాతలు ఈ నావూరి శ్రీనివాసమూర్తి గారు మనవడు, ఈ శంతన కృష్ణ గారు, CAR,ZONE అధినేత, వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాం.
శంతన్.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.